యూత్ శ్రద్ధగా వినండి. ఒక ఐదు నిమిషాలు చెప్తాను. రాబోయే యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, వందేళ్ల వరకు పనికొచ్చే ఒక వ్యాక్సిన్ చెప్తాను. శ్రద్ధగా వినండి. కాసేపు ఈ ప్రపంచాన్ని మర్చిపోయి మీరు ఈ వీడియో చూసేటప్పుడు శ్రద్ధగా వినండి. మీకు వందేళ్లకు పనికొచ్చే విషయాన్ని చెప్తా, బాగా వినండి. మీరు మంచిగా ఎదగడానికి ఒక విషయం చెప్తా, వినండి. మీరు స్కూల్కి పోతున్నారు, కాలేజీకి పోతున్నారు, కరెక్టే, ఇది నిజం. కానీ ఎదగాలనే ఆలోచన ఒక మనిషికి మాత్రమే ఉంటుంది, ఒక జంతువులకు ఉండదు. నువ్వు ఒక జంతువుని అడగండి, ఒక పిల్లిని కానీ కుక్కని కానీ, కుక్క కుక్క లేదా ఏమిటన్నా అడగండి, నువ్వు ఎదగాల, ఎందుకు ఏం చేయాలా అని అడగండి. కానీ అవి ఏమి చెప్పవు. ఒక మనిషికి మాత్రమే ఎదగాలనే కోరిక ఉంటుంది. ఆ కోరికని మీ స్టూడెంట్స్, యూత్ ఎంత ఎదగాల, మీరు ఏం చేయాలన్నది, మీరు ఎంత ఎత్తుకి ఎదగాలన్నది మీరు మీ మనసులోన ఈరోజే నిర్ణయించుకునండి. ఆకాశమే హద్దుగా వెళ్ళండి. ఎంత ఎత్తుకి ఎదిగితే ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకి ఎదగండి. అది మీరు ఈరోజే నిర్ణయించుకునండి. ఏం అవ్వాలో ఏం అవ్వకూడదో అని నిర్ణయించుకోండి. ఇంకా పచ్చిగా చెప్పాలంటే నువ్వు ఏం పీకాలనుకున్నది కూడా ఈరోజే నిర్ణయించుకో. ఇదే మన ఆంధ్రలో, ఇదే మన తెలంగాణలో ఎంతమంది ఎంత ఎత్తుకు ఎదిగిన వాళ్ళు లేరు. వాళ్ళని ఆదర్శంగా తీసుకునండి. ఇది మీరు ఎంత ఎత్తుకు ఎదగాలంటే అది ఈరోజే నిర్ణయించుకునండి మీరు. ఇంకొకటి, నువ్వు వాడే పెన్ను, నువ్వు ఎక్కే బస్సు, నువ్వు తొక్కే బండి, నువ్వు తొక్కే సైకిలు, నువ్వు వాడేది ప్రతి ఒక్కటి, పెన్ను, దువ్వెన, ప్రతిదీ నువ్వు పెట్టుకునే బొట్టు బిళ్ళ కాటి నుంచి ఎవరు తయారు చేశారు? ఇది ఎవరు తయారు చేశారు? ఎవరో ఒకరు తయారు చేస్తేనే నువ్వు వాడుతున్నావు. ప్రతిదీ నువ్వు వాడేది ప్రతిదీ ఎవరో తయారు చేసిందాన్ని నువ్వు వాడుతున్నావు. కాబట్టి ఈ ప్రపంచానికి, ఈ దేశానికి నీ రాష్ట్రానికి, నీ దేశానికి, ఈ ప్రపంచానికే నువ్వు ఏదో ఒకటి చేయాలనేది, ఒక ఏదన్నా కానీ చేయాలని నువ్వు పుట్టి ఉత్త మనిషిగా చావకు. ఒకటి అన్నది నువ్వు ఏదో ఒకటి చెయ్యి, చేసి మంచిగా ఎదుగు. నువ్వు ఏమి చేస్తున్నాను, ఏమి నా గుర్తింపేమి అని అనుకో. ఎవరో తయారు చేసిన దాన్నే నువ్వు వాడుతున్నావు. నువ్వు వాడే బ్రష్, నువ్వు దూగే దువ్వెనే, నువ్వు చదివే పుస్తకం కాటి నుంచి తీసుకో, నువ్వు రాసే పెన్ను ఎవరో వాడిన దాన్నే నువ్వు వాడుతున్నావు. నువ్వు ఏమి చేస్తున్నావు, నువ్వు ఏది చేయాలనుకుంటున్నావు, ఏదో ఒకటి చేసి పో. భూమి మీద ఈ మనిషి పుట్టిన తర్వాత ఏదో ఒకటి మంచిది చేయాలి, చేయాలి, చేయాలి కూడా. అలా చేసి నువ్వు వెళ్ళిపో. అప్పుడు నీ గుర్తింపు శాశ్వతంగా నువ్వు చనిపోయినా కానీ ఉంటుంది. ఇది రెండవది. ఇంకొకటి, నువ్వు నీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చేలా, నీ తల్లిదండ్రుల నలుగురిలో తల దించుకోకుండా, నీ తల్లిదండ్రుల నలుగురిలో తల ఎత్తుకునేలా, నువ్వు కానీ నీ తల్లిదండ్రులు కానీ నలుగురిలో తల ఎత్తుకునేలా ఒక మంచి పని చెయ్యి. నా కొడుకు పలానది అని, నీ కొడుకు పలానా అంటా కదా అనే దాని కొద్దీ నీ తండ్రి తల్లి పలానా నా కొడుకు మంచి పని చేసినాడని గర్వంగా చెప్పుకునే పని చేయి. నీ తల్లిదండ్రులు తల దించుకునే పని చేయొద్దు. మంచి పొజిషన్లోన హైయెస్ట్ పెద్ద జాబ్లో నువ్వు ఏది చేసినా ఒక గుర్తింపు అనేది ఈ ప్రపంచానికి ఉండాల. ఈ దేశానికి, నీ గ్రామానికి నువ్వు చేసినది గుర్తింపు ఉండాల. అలా ఎదగల. అంతేగాని నువ్వుగా నేను మనిషి పుట్టి పెరిగి పోయినాననేది సార్థకం లేని జీవితం జీవించకు. నువ్వేదో ఒకటి నీ జీవితం సార్థకం అనేది చేసుకో. ఎంత ఎత్తుకు ఎదుగుతావో అంత ఎత్తుకు ఎదుగు, దాన్ని ఈరోజే నిర్ణయించుకో. ఇంకొకటి, మనం ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ భూమి మీద పుట్టి పెరిగిన తర్వాత నీ దేశాన్ని మరవకు. నీ దేశాన్ని ఎప్పటికీ తలుచుకో. దేశాన్ని, తల్లిదండ్రుల్ని నువ్వు ఎప్పటికైనా కానీ విడిచిపెట్టకు.
ఈ మూడు ఎప్పుడు గుర్తుంచుకో. నువ్వు ఎంత ఎదిగితే అంత నీ తల్లిదండ్రులకి మంచి పేరు వస్తుంది. అంతేగాని నువ్వు ఏదో నేను ఈ భూమి మీద పుట్టానే, నేను ఏదో బడికి పోతున్నా, నేను కాలేజీకి పోతున్నా, చదువుకున్నాను అని అలాంటిదేమి పనికిరాదు. నువ్వు ఎంత ఎత్తుకు ఎదుగుతావో నీ తల్లిదండ్రులకి అంత మంచి పేరు తల ఎత్తుకొని తిరగలవు. అలా బ్రతుకంటే అలా ఉండాలి. నలుగురిలో నీ పేరు మారు మ్రోగాలి. ప్రపంచానికి నువ్వెవరో తెలియాలి. నిన్న నువ్వంటే ఎవరో ప్రపంచం గుర్తించాలి. అదిరా బతుకంటే, అదిరా జీవితం అంటే.